భారత ప్రధాని నరేంద్ర మోదీ 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు సేవాపక్షం సేవా పకోడా అనే కార్యక్రమంలో భాగంగా నేడు రామాయంపేట మున్సిపల్ పరిధిలోని ప్రాథమిక పాఠశాల వద్ద ఓబీసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రామాయంపేట బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోదీ 75వ జన్మదినం సందర్భంగా సేవాపక్షం సేవా పకోడా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, ఈ నెల 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు గాంధీ జయంతి, మహాత్మా గాంధీ పుట్టినరోజు వరకు సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నారు. మొదటి రోజు రక్తదాన శిబిరాలు, రెండవ రోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, స్వచ్ఛ భారత్ లో భాగంగా రామాయంపేట మున్సిపల్ పట్టణంలోని ప్రాథమిక పాఠశాల ఆవరణలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. మున్సిపల్ పట్టణంలోని బ్లీచింగ్ పౌడర్ శానిటేషన్ విషయంలో పూర్తిగా కుంటుపడిపోయిందని, అందరూ బాగుండాలని, అందులో మనం ఉండాలనే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండే విధంగా శానిటేషన్ పనులు చేపట్టాలని అన్నారు. ఎవరో వస్తారని ఏదో చేస్తారని అనుకోకుండా మన పరిసరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకుంటేనే మన ఆరోగ్యం బాగుంటుందని, ప్రతి ఒక్కరూ తమ వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ పట్టణ అధ్యక్షులు నాగరాజు, బీసీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ సభ్యులు చింతల శేఖర్, జిల్లా మాజీ అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి చిన్నమైల శ్రీనివాస్, ఓబీసీ జిల్లా అధ్యక్షులు గడ్డం కాశీనాథం, పట్టణ అధ్యక్షులు అవినాష్ రెడ్డి, జిల్లా నాయకులు శంకర్ గౌడ్, బీజేపీ సీనియర్ నాయకులు వెలుముల సిద్దిరాములుతో పాటు ప్రశాంత్ గౌడ్, బాసం అనిల్, దయానంద్ రెడ్డి, సందీప్, భరత్ తదితరులు పాల్గొన్నారు.
రోజు అనగా 17 సెప్టెంబర్ నరేంద్ర మోడీ గారి యొక్క 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు నిన్నటి నుంచి వచ్చే నెల 2వ తారీఖు వరకు సేవా పక్షం సేవా పక్వాడా అనేటువంటి సేవా కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ చేస్తూ ఉన్నారు. మరి నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి గాంధీ జయంతి వరకు, గాంధీ జన్మదినం వరకు కూడా మరి సేవాపక్షం కార్యక్రమాలు జరుగుతాయి. మరి నిన్నటి రోజు రక్తదాన శిబిరం జరిగినటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. ఈరోజు ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో మెదక్ జిల్లాలో ఉన్నటువంటి రామాయంపేట మున్సిపాలిటీలో ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాల వద్ద చూసినట్టయితే చెత్త ఏ విధంగా పేరుకపోయింది, ఫస్ట్ మీకు ఫోటోలు వీడియోలు కూడా తీసి పెట్టడం జరిగింది. మరి స్వచ్ఛ భారత్కు ముందు ఏ విధంగా ఉంది, స్వచ్ఛ భారత్ తర్వాత ఏ విధంగా ఉందని చెప్పేసి మరి చూపించడానికి, అందరికీ ఒక అవేర్నెస్ తీసుకురావడానికి, ఆరోగ్యాలు బాగుండాలి. మరి మున్సిపాలిటీలో మరి బ్లీచింగ్ పౌడరు, మరి ఈ స్వచ్ఛత ఏదైతే ఉన్నదో మరి శానిటేషన్ విషయంలో చాలా కుంటుపడుతూ ఉన్నది. మరి ప్రతిరోజు కూడా 200 నుంచి 300 మంది వైరల్ ఫీవర్ తోటి బాధపడుతూ ఉన్నారు. మరి ఆ వైరల్ ఫీవర్ రావద్దు, ఆరోగ్యం బాగుండాలి, అందరి ఆరోగ్యం బాగుండాలి, అందులో మనం ఉండాలంటే మన పరిసరాలు శుభ్రంగా ఉన్నప్పుడే మరి మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. మన పరిసరాలు శుభ్రంగా ఉండాలంటే ఎవరి మీదనో మరి మనం ఎదురు చూడకుండా మన పరిసరాలను, అదేవిధంగా ఈ పిల్లలు చదువుకున్నటువంటి ఈ పాఠశాల ప్రాంగణంలో కూడా శుభ్రంగా ఉన్నట్టయితే వీళ్ళందరి ఆరోగ్యాలు బాగుంటాయని చెప్పేసి నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ సూచనల మేరకు ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా బీజేపీ కార్యకర్త స్వచ్ఛ భారత్లో పాల్గొని మరి ప్రతి ప్రదేశంలో కూడా ఇలాంటి స్వచ్ఛ భారత్ మరి చేసినట్టయితే అందరి ఆరోగ్యాలు బాగుంటాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.